Andhra Pradesh రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత వైసీపీ పార్టీ అష్టకష్టాలు పడుతోంది. ఆ పార్టీ నడపటమే కష్టంగా మారింది. మొదటి అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీకి కేవలం 11 ఎమ్మెల్యే స్థానాలు రావటం, 4 పార్లమెంటే గెలుచుకోవటంతో డీలా పడిపోయింది జగన్ టీం. చాలామంది ఫైర్ బ్రాండ్ నేతలందరూ ఓడిపోయారు. గెలిచిన వారిలో పెద్దగా మాట్లాడేవారే లేరు. దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతమతమవుతున్నారు. అదే సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వరుసగా వైసీపీలో ఉన్న నేతలు షాక్ ఇస్తూ బయటికి వెళ్లిపోతున్నారు. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులైన బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని, కిలారి రోసయ్య తదితర నేతలందరూ వైసీపీకి రాజీనామా చేసి జనసేన వైపు వెళ్లిపోయారు. అటు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, మస్తాన్రావు, మోపిదేవి వెంకట్రమణ తదితరులు కూడా వైసీపీకి రాజీనామా చేసి జనసేన వైపు చూస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇంకా చాలామంది వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేన వైపే చూస్తున్నారట. అంటే భవిష్యత్తులో వైసీపీ వర్సెస్ జనసేన ఫైట్ కొనసాగే ఛాన్స్ ఉందని ఈ నేతలు అనుకుంటున్నారట. అందుకే జనసేనలోకి వెళ్తే భవిష్యత్తు బాగుంటుందని ఈ నేతలందరూ అందులోకి వెళ్తున్నట్లు సమాచారం. అలాగే గత కొన్ని సంవత్సరాలుగా టీడీపీతో ఈ నేతలందరూ ఫైట్ చేస్తున్నారు కాబట్టి అటు కాకుండా pawan kalyan వైపు వెళ్తున్నారు. అయితే దీనిపై chandrababu కాస్త గుర్రుగా ఉన్నారట. టీడీపీలో చేరకుండా జనసేనలోకి వెళ్లటం పట్ల అసంతృప్తిగా ఉన్నారట బాబు. ఈ అంశాన్ని మోదీ వద్దకు కూడా తీసుకువెళ్లాలని అనుకుంటున్నారట. జనసేన బలపడితే మొదటగా ప్రమాదం వచ్చేది తెలుగుదేశం పార్టీకేనని భావించి chandrababu ఇలా చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి.